నమస్తే అండి. ఈరోజు మా kitchen tour చూపెడదాం అనుకుంటున్నాను. మీరు ఎన్నో హై క్లాస్ కిచెన్స్ చూసుంటారు, అమెరికా కిచెన్స్ చూసుంటారు. ఇలాంటి ఒక kitchen ని మీరైతే ఎప్పుడు చూసుండరు. ముందుగా అయితే వంటింటి కిటికీ దగ్గర నుంచి మొదలు పెడితే కొంచెం కిందికి వచ్చేస్తే మా గ్యాస్ అవపడుతుంది. ఆ గ్యాస్ పెట్టుకోవడానికి ప్లాట్ఫామ్స్ లాంటివి ఏవీ లేవండి. ఇలా ఒక బిందెల స్టాండ్ని తీసుకొని దాని మీదనే గ్యాస్ పెట్టి వంట చేసుకుంటున్నాము. బిందెల స్టాండ్ కాబట్టి దీనికి ప్లేట్స్ వేసుకోవడానికి, గరిటెలు పెట్టుకోవడానికి, కొంచెం కిందికి వస్తే వంటింట్లో వాడుకునే పాత్రలు పెట్టుకోవడానికి ప్లేస్ ఉందండి. సగం దీంట్లోనే సర్దేసుకున్నాను. అలాగే ప్లేట్స్ పక్కన నేను వాడుకునే మసిగుడ్డ వేసుకున్నానండి. మా తెలంగాణలో మాత్రం దీన్ని మసిగుడ్డ అనే పిలుస్తాము. మీరేమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఇవి పొలం దగ్గరికి మా అత్తయ్య తీసుకెళ్ళే చిన్న టిఫిన్స్. దీనికైతే హ్యాంగ్ చేసుకున్నాను. ప్రస్తుతానికి దీంట్లో బెల్లం వేసుకున్నాను. ప్రజెంట్గా ఇప్పుడైతే పొలం దగ్గర ఎలాంటి పనులు లేవు కాబట్టి ఈ గిన్నెలు ఇలా ఉన్నాయండి. అంటే ఈ టిఫిన్స్ ఇలా ఇక్కడ పెట్టేశాను. వంట చేయడమే కష్టం అంటే ఇక్కడ వంట చేయడం యుద్ధంతో సమానం అండి. ఎందుకంటే వంట చేస్తుంటే ఒక సైడ్ కింద గిన్నెలన్నీ కింద పడిపోతాయి, గరిటెలు కింద పడిపోతాయి, అస్సలు కంఫర్ట్గా ఉండదు. నాకైతే కత్తి మీద సాము చేసిన దాంతో సమానం అనిపిస్తుంది. అయినా ఇల్లాలి జీవితం అంటేనే యుద్ధంతో సమానం. ఇదెంతండి? సరేనండి, గ్యాస్ పెట్టుకునే స్టాండ్ చూసారు కదా, లైటర్ వెలిగించుకునే స్టాండ్ కూడా నేను రెడీ చేసుకున్నాను. లైటర్ స్టాండ్ని కూడా మీకు చూపిస్తాను రండి. ఇలా పక్కకు వచ్చి కొంచెం పైకి వెళ్తే ఇక్కడ ఒక స్విచ్ బోర్డు ఉంటుంది. దానికి హూక్ కొంచెం బయటకు ఉందండి. ఆ హూక్ని చూడగానే ఒక లైటర్ స్టాండ్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. బట్టలకి కంఫర్ట్ వేసే సమయంలో ఈ కంఫర్ట్ బాక్స్ నాకు చాలా యూజ్ అవుతుంది అని దాచిపెట్టాను. ఇలా యూజ్ అయింది. ఒక దారం తీసుకొని కత్తెర తీసుకొని బాటిల్ని ఈ విధంగా ఈ షేప్లో కట్ చేసుకొని దారానికి కట్టేసి ఇలా హ్యాంగ్ చేసుకున్నాను. ఇలా లైటర్ని పెట్టేశాను. ఎలా ఉందండి నా ఐడియా? ఈ లైటర్ స్టాండ్ పెట్టక ముందుకు లైటర్ని కూడా గ్యాస్ పక్కనే పెట్టేదాన్ని. వంట చేసే టైంలో ఎన్నిసార్లు కింద పడేదో, ఆ పడ్డ లైటరు నీళ్ళకి తడిచి ఎన్ని లైటర్స్ కొనేదాన్నో. ఇక ఈ ఐడియా వచ్చిన దగ్గర నుంచి ఈ లైటర్ ఇప్పటికీ సంవత్సరం అవుతుందండి. అసలు వేరే లైటర్ కూడా కొనలేదు. నెక్స్ట్ ఏంటి అనుకుంటున్నారా? ఇప్పటికీ మీరు ఎన్నో kitchen స్టోర్లలో సింకులు చూసారు. ఇప్పుడు నేను సెట్ చేసుకున్న సింక్ చూద్దురు రండి. ప్రజెంట్గా ఇక్కడ మీకు ఒకటి బ్లాక్ కలర్ టబ్ అవపడుతుంది కదా, ఇందులో వంటింట్లో వాడుకుని తోమవలసిన పాత్రలన్నీ ఈ టబ్లో వేసేస్తాను. గోల్డెన్ అయితే అండి. ఈ డబ్బాలో వచ్చి kitchen లో ఉన్న వేస్టేజ్ మొత్తం ఇందులో వేస్తాను. కూరగాయల తొక్కలు మట్టుకొచ్చేసి ఈ ప్లాస్టిక్ కవర్లో వేసి అలాగనే ఎండబెడతానండి. ఆ తర్వాత మొక్కలకి వేస్తాను. వంటింట్లో ఎక్కువగా హ్యాండ్స్ వాష్ చేయాల్సి వస్తుంది కదండి, దానికి ఒక వాష్ బేసిన్ పెట్టుకున్నాను ఇలా సిలిండర్ పైన.
హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి ఒక బాటిల్లో వాటర్, ఇంకో బాటిల్లో లిక్విడ్ వేసుకున్నాను. లిక్విడ్ అంటే సర్ఫ్ వేసి వాటర్ వేస్తే లిక్విడ్ అయిపోయింది హ్యాండ్స్ వాష్ చేసుకోవడానికి. ఇంకా కోకోనట్ ఆయిల్ డబ్బాలో వాటర్ పోసుకున్నాను. వీటితో నేను హ్యాండ్స్ని శుభ్రంగా కడుక్కుంటాను.
ఇలా కడిగే సమయంలో అక్కడ పచ్చిగా అవుతుందని ఒక ఐస్ క్రీమ్ డబ్బా తీసుకొని ఆ రెండు బాటిల్స్ని అందులో పెట్టేసి
వాటికి కింద ఒక పాలిథిన్ కవర్ వేసేసుకున్నాను. లేదంటే అక్కడ పేపర్ మొత్తం తడిచిపోయి పచ్చిగా అవుతుంది. హ్యాండ్స్ వాష్ చేసుకున్నాక తప్పకుండా హ్యాండ్స్ తుడుచుకోవడానికి టవల్ కూడా యూజ్ అవుతుంది కదా. తుడుచుకొని టవల్ వేసుకోవడానికి ఒక మిడిల్ క్లాస్ హ్యాంగర్. దీన్ని ఎలా రెడీ చేసుకున్నానంటే ఒక పైపు అలాగే ఒక థ్రెడ్ తీసుకొని తలుపు గొల్లానికి అయితే కట్టేసుకున్నానండి. అలాగే అది నీట్గా అవపడడానికి ఒక క్లాత్ని కూడా చుట్టేశాను. చేతులు తుడుచుకోవడానికి ఇక్కడ టవల్ వేసుకుంటాను అనమాట. అసలు ఈ క్లాత్ చుట్టే బదులు మంచిగా పెయింట్ వేద్దామని మా శ్రీవారిని డబ్బులు అడిగితేను
ఇవ్వలేదండి. అడిగితేను అసలు ఇవ్వడండి. ఏదైనా బాగా అవసరం ఉంటేనే ఇస్తాడు. చాలామంది ఇళ్ళ పరిస్థితి ఇదే కదా.
తను మనీ ఇవ్వడు కాబట్టి నాకు ఇలాంటి మంచి మంచి ఐడియాస్ వస్తూ ఉంటాయి. మళ్ళీ తనే అంటాడు, నీకు మనీ ఇస్తే ఏం లాభం, మనీ ఇవ్వకపోతేనే నీకు ఇలాంటి మంచి మంచి ఐడియాస్ వస్తాయి అని చెప్పేస్తాడు. నా శ్రీవారు ఎలాంటి వాడంటే బడ్జెట్ పద్మనాభం సినిమాలో జగపతి బాబు లాంటి వారు. సరేనండి, ఇంకొక హ్యాంగర్ అవపడుతుంది పక్కన, అది రీసెంట్గానే చేసుకున్నాను నా చెఫ్ డ్రెస్ కోసం. ఏంటి మీరు వంటలు బాగా చేస్తారా చెఫ్ అని అనుకోకండి, ఎందుకంటే మనం చిన్నపిల్ల టైపు, ఉతికి వేసుకునే డ్రెస్ మొత్తం మసిగుడ్డ అవుతుంది నా డ్రెస్సు. అందుకని ఈ చెఫ్ డ్రెస్ కుట్టుకున్నాను. అలాగే హ్యాంగర్ రెడీ చేసుకున్నాను. ఇది పెన్నులతో రెడీ చేశానండి. ఆరు పెన్నులు తీసుకొని ఒక దారం ఎక్కించేసి ఇంకో గొల్లానికి కట్టేశాను. నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఇదిగోండి నా చెఫ్ డ్రెస్. నాదే వేసుకొని పాత డ్రెస్ తీసుకొని మధ్యలోకి కట్ చేసి ఒక హాఫ్ని తీసుకొని దానికి మరొక దాంట్లో కొన్ని దారాలాగా కట్ చేసుకొని అవి పైన మెడకి తగిలించుకోవడానికి ఒకటి, నడుముకు కట్టుకోవడానికి రెండు, ఇలా కుట్టేసి రెడీ చేసుకున్నాను చెఫ్ డ్రెస్. ఈ అన్నిట్లలో మీకు ఏది నచ్చిందో దాని గురించి ఒక కామెంట్ రాయండి. నేను మీ కామెంట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీకు నా హ్యాంగర్స్ నచ్చాయా, లైటర్ స్టాండ్ నచ్చిందా, నా సింక్ నచ్చిందా, లేదంటే ఏది నచ్చిందో తప్పకుండా ఒక కామెంట్ అయితే రాయండి. ఇప్పుడు వంటింట్లో నీళ్లు పడి పచ్చిగా అవుతుంది కదండి, అక్కడ నిల్చొని వంట చేయాలంటే నాకు కాళ్ళు తిమ్మిరెక్కేస్తాయండి. అందుకని సపరేట్గా నిల్చోడానికి ఒక మ్యాట్ వేసుకుంటాను. అలాగే అక్కడ పచ్చిగా అవుతున్న బండల్ని తుడుచుకోవడానికి నా పాత డ్రెస్సెస్ని యూజ్ చేస్తానండి.
గ్యాస్ దగ్గరికి వెళ్ళి అలా గ్యాస్ పక్క నుంచి తొంగి చూస్తే చిన్న షెల్ఫ్ ఉంటుంది. ఆ షెల్ఫ్లో ఇవి కనబడతాయండి. ఇవేంటి అనుకుంటున్నారా? దోశల పెనాలు, అలాగే చపాతీ పెంచు. ఏంటి ఇలా డ్రెస్ చేసింది అనుకుంటున్నారా? మా ఇంట్లో చాలా దుమ్ము వచ్చేస్తుందండి. మా ఇంట్లో అయితే దుమ్ము ఫ్రీ అన్నమాట. రోడ్డు దగ్గర ఉంటుంది ఇల్లు, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా వీటికి క్లాత్స్ కుట్టేసుకొని అలా డ్రెస్ లాగా వేసేస్తాను. నా దగ్గర అయితే రెండు దోశల పెనాలు ఉన్నాయి. ఇంకొకటి వచ్చేసి ఇది పెంచు టూ ఇన్ వన్ అనమాట. మా తోటి కోడల వల్ల మేము ఇద్దరం యూజ్ చేసుకుంటాము. అలాగే పప్పు దువ్వ కూడా టూ ఇన్ వన్. ఇప్పటికైతే ఈ చపాతీ పెంచు మా ఇంట్లో ఉంది, పప్పు దువ్వ మా తోటి కోడలు వాళ్ళ ఇంట్లో ఉంది. అలాగే ఇక్కడ నుంచి కొంచెం పైకి చూస్తే అక్కడ ఒక హూక్ ఉంటుంది. దానికి ఇంకొక క్లాత్ చుట్టి అవపడుతున్నాయి చూసారా? అవి నెలకు సంవత్సరానికి ఒకసారి వాడుకునేవండి. అందుకే అలా పైన కట్టేసి పెట్టాను. ఊరికే ఉంచేస్తే చాలా దుమ్ము పట్టేస్తుంది, అందుకే ఇలా క్లాత్ అయితే చుట్టేశాను. కొంచెం కిందికి వచ్చేస్తే ఇంకో హూక్ ఉంటుంది. దానికైతే ఒక నాలుగైదు తగిలించేసానండి. ఒకటి బోళ్ళ సిక్కు, బోళ్ళు తోముకున్నాక గిన్నెలు వేసుకునేది, ఇంకొకటి ఆయిల్ can, అలాగే కుడకలు గీరేది, ఇంకొక క్లాత్ అవుపడుతుంది చూసారా? అదేంటంటే మిర్చీలు వేసుకోవడానికి అలా బ్యాగ్ కుట్టుకున్నాను. అదే ఈ క్లాత్ బ్యాగ్. ఇందులో కొన్ని ఎండుమిర్చి వేసుకున్నాను. అప్పుడప్పుడు వెల్లుల్లి కూడా వేసుకుంటాను. ఈ ఎండుమిర్చి ఇది వరకైతే ప్లాస్టిక్ కవర్లో వేసుకొని ఆ హూక్కి వేలాడదీసేదాన్ని, కానీ నాకు అస్సలు నచ్చట్లేదు. అందుకే ఇలాంటి ఒక క్లాత్ బ్యాగ్ కుట్టేసుకొని అందులో మిర్చీలు వేసుకొని వాడుకుంటున్నాను. ప్రతిసారి కొన్ని ఊత పదాలు వచ్చేస్తాయండి, ఎందుకంటే అవి అలవాటైపోయాయి. ఎలా ఉంటే అలానే చెప్పాలి కదండి, మనం ఎలా మాట్లాడితే అలానే చూపించాలి. ప్రతిసారి అలాగే ఈ విధంగా ఇలా అని వస్తుంది. దానికి మీరు బోర్గా ఫీల్ అవ్వకుండా కొంచెం వీడియోనైతే చూసేయండి. ఇక్కడ అప్పాల పుల్ల అవపడుతుంది చూడండి, దాన్ని నేను అప్పాల పుల్లకి యూజ్ చేస్తాను. ఇల్లు కడిగినప్పుడు నీళ్లు పోకపోతే దాన్ని ఆ రంధ్రంలో పెట్టి నీళ్లు పోయేలా చేస్తాను. ఓకేనండి. ఇక దీని పక్కనే కిటికీని చూసారా? స్టార్టింగ్లో చూపించాను. ఆ కిటికీ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా మీకు అవపడుతున్న ఆ మనీ ప్లాంట్ రియల్ది కాదండి, రీల్ రీల్ అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే తెచ్చి ఇక్కడ పెట్టేశాను కొంచెం అందంగా అవపడడానికి. అక్కడ మీకు అవపడుతున్న పేపర్స్ అన్నీ మా బాబు అంగన్వాడీ బుక్లోవి కట్ చేసి అతికించుకున్నాను. ఎందుకు ఇలా అతికించానంటే మూడు కారణాలు ఉన్నాయండి. ఒకటి మా వంటింటి కిటికీ అందంగా అవపడాలని, ఇంకొకటి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి, మరొకటి నాకున్న స్ట్రెస్ని తగ్గించుకోవడానికి. ఫస్ట్ మాదొక జాయింట్ ఫ్యామిలీ, అందుకే ఈ విధంగా ఒక పోస్టర్ని అతికించుకున్నాను. ఆ తర్వాత మా ఫ్యామిలీ వచ్చేసి ఇంకొకటి మేము నలుగురమని అతికించుకున్నాను.
నేను, మా పాప, మా ఆయన, ఇద్దరు పిల్లలని. ఆ తర్వాత ఇక్కడ మీకు అవపడుతున్న క్రాఫ్ట్ ఐటెం చూసారా? అది నేనే రెడీ చేసుకున్నాను. కొంచెం టైం ఉన్నప్పుడు ఇలా క్రాఫ్ట్ ఐటెం రెడీ చేసుకుంటాను. అలా చేసుకున్నప్పుడు కూడా కొంచెం మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఇది చందమామ అలాగే స్టార్స్ అన్నట్టుగా ఇది ఒక క్రాఫ్ట్ ఐటెం చేసుకున్నానండి. చందమామ పక్కన పోస్టర్ చూసారా? అది అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడానికి ఆ పోస్టర్ని అతికించుకున్నాను. అటు పక్కన కొన్ని కూరగాయలని పొట్టు తీసుకునేది ఉంటుంది కదండి, అది అక్కడ హ్యాంగ్ చేసుకున్నాను. ఇక్కడ అతికించుకున్న ప్రతి పోస్టర్ వెనకాల కొన్ని మెమోరీస్, కొన్ని సంతోషాలు అన్నీ ఉన్నాయండి. ఇక ఇటు పక్కన వచ్చి ఉయ్యాల, అలాగే ఒక పల్లెటూరు వాతావరణం కలిగిన ఫొటోస్ అన్నిటినీ అక్కడ అతికించేశాను. ఇక్కడ ఒక పోయం ఉందండి, అది చెప్తాను. ఊడపట్టి ఊగుదాం, ఊయలెక్కి ఊగుదాం, ఊడ నుండి ఊడకు కలిసిమెలిసి ఊగుదాం, ఊరిలోకి వెళదాం, ఊదెబూర కొందాం, ఊ ఊ ఊ అంటూ ఊదుదాం ఊదుదాం. వాయిస్ విని భయపడ్డారా? ఇటు పక్కన కూడా మంచి పోస్టర్ని అతికించుకున్నాను. మొత్తానికి ఇవన్నీ అయితే నా స్ట్రెస్ని తగ్గిస్తాయి, నా మెమోరీస్ని గుర్తు చేస్తాయి. అలాగే మా పాప ఏడ్చినప్పుడు ఎత్తుకొని ఆ పోస్టర్స్ అన్నీ చూపెడుతూ ఏదో కథ చెప్తూ ఉంటాను. అప్పుడప్పుడు వీటిని చూస్తూ మైమర్చిపోయి నా మెమోరీస్ని గుర్తు చేసుకున్న టైంలో అన్నం కూరలు మాడిపోయిన రోజులు కూడా ఉన్నాయండి. ఇక మా అత్తయ్య చూసి ఇవన్నీ తీసేస్తానమ్మా పల్లవి, కొంచెం జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చేసింది. అప్పటి నుంచి వంట చేసే ముందు అలాగే వంట అయిపోయాక అప్పుడే వీటిని చూస్తూ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇక్కడ మధ్యలో ఇంకొకటి అఫర్మేషన్ రాసుకున్నాను. అదేంటంటే I am the best, I can do it, God is always with me, I am a winner, today is my day. ఇలాంటి అఫర్మేషన్స్తో నా డే స్టార్ట్ అవుతుందన్నమాట. వంటింట్లోకి వచ్చాక మొదటిగా చూసేది ఈ అఫర్మేషన్ని. చూశారు కదా నా కిటికీని ఎంత అద్భుతంగా మార్చుకున్నానో. ఇది చూస్తే నాకైతే ప్రపంచాన్ని మర్చిపోతానండి. అలాగే దీన్ని చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మా ఇంట్లో నాకు ఇష్టమైంది ఈ కిటికీ, కిటికీ మీద ఉన్న పోస్టర్స్. ఖర్చు లేకుండా కిటికీని అందంగా మార్చుకున్నా, అలాగే ఖర్చు లేకుండా స్ట్రెస్ని కూడా చాలా తగ్గించుకున్నానండి. కింద వచ్చేసి అన్ని పోపు డబ్బాలు అవి పెట్టుకున్నానండి. ఎక్కువగా షెల్ఫ్స్ లేకపోయేసరికి దీన్నే అలా యూజ్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ పేపర్స్ అతికించుకున్నాను. అతికించుకొని వాటి మీద ఈ పోపు డబ్బాలు అన్నేసి పెట్టేసుకున్నా. ఇవన్నీ మా అత్తయ్యవేనండి. మేము ఇంకా ఉమ్మడిగానే ఉంటున్నాము, మా అత్తయ్య వాళ్ళతోనే కలిసి ఉంటున్నాము. ఈ మూడు మధ్యలో మా అత్తయ్య సార డబ్బాలండి. ఇందులో ఏముంటాయంటే ఉప్పులు, అలాగే గరం మసాలా, పసుపు, ఇంకా మెంతిపిండి ఇవేనండి ఉండేవి.
ఇవన్నీ ప్లాస్టిక్ డబ్బాలు, అల్యూమినియమే వాడుతున్నాం కాబట్టి వాటిలలో ఒక్కొక్క స్టీల్ స్పూన్ వేసుకొని సంబరపడిపోతానండి. అవి చూడండి లాలీపాప్స్ లాగా అలాగే ముసుగు దొంగల్లాగా భలేగా ఉన్నాయి కదా. కానీ అవి ముసుగు దొంగలు కారు, లాలీపాప్స్ కావు. ఒకటి నిమ్మకాయలు తీసే రసంది, ఇంకొకటి స్టీల్ది పప్పు దువ్వ, ఇంకొకటి విస్క్. అవి చాలా దుమ్ము పడిపోతున్నాయని చెప్పేసి వాటికి అలా క్లాత్ అయితే చుట్టేశాను. ఈ డబ్బా వచ్చేసి బ్రష్ల డబ్బా అండి. పక్కింటి శైలజక్క వాళ్ళది షాపు, అందులో అడిగి తెచ్చేసుకున్నాను. దాన్ని పేపర్ చుట్టేసి అలాగే ఒక వైట్ పేపర్లో ముగ్గు వేసి అలా నీట్గా ఉండడానికి అతికించుకున్నాను.
దీంట్లో ఫోర్ ర్యాక్స్ లాగా ఉన్నాయి. ఒక దాంట్లో స్పూన్స్, ఒక దాంట్లో నైఫ్స్, ఆ క్లాత్ చుట్టినవి, అందులో అవన్నీ కవర్ చేసి పెట్టేస్తాను.
అలాగే దాని మీద I am a winner అని రాసి పెట్టుకున్నాను.
దాదాపుగా నేను వంటింట్లో దేనికి ఇలా ఖర్చు చేయనండి. ఏదైనా యూజ్ అవుతుందా అని చూసి దాన్ని సెట్ చేసుకొని పెట్టుకుంటాను. మీరు అలాంటి వారేనా? దాని పక్కన రెండు ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి. దాంట్లో ఏం వేసుకున్నానంటే ఒక దాంట్లో వచ్చేసి గోందు, మరొక దాంట్లో వెల్లుల్లి ఉన్ను అల్లం వేసుకున్నాను. మా వంటింట్లో ఏవి అయిపోయినా తొందరగా తేను, కానీ అల్లమున్ను యాలకులు అయిపోతుంటేనే తెచ్చేసుకుంటాను. ఈరోజైతే యాలకులు అయిపోయాయి. ఎందుకంటే ఇంట్లో ఎక్కువగా టీ తాగుతారు. ఆ టీలో అల్లం లేదా యాలకులు వేసి చేస్తాను. టీ లేకపోతే మా వాళ్ళకి ముద్ద దిగదు. చూసారు కదా, అప్పుడు నేను చూపెట్టిన సింక్, దాని పక్కన నేను కూరగాయలు తెచ్చుకున్నప్పుడు కొన్ని ముదిరినవి ఉంటాయి కదండి, ఆ గింజలన్నీ ఆ ప్లాస్టిక్ దాంట్లో వేసి అక్కడ ఎండబెట్టుకుంటాను. ఇక్కడ మాకు చాలా సన్లైట్ వస్తుంది, అందుకని చెప్పి ఆ మూలకే పెట్టేస్తాను. ఇక అవి ఎండినాక తీసుకెళ్ళి పొలం దగ్గర వేసేస్తాము. ఇటు పక్కన మొత్తం చెప్పేశానండి. మా వంటిల్లు అనేది మాకు సపరేట్గా లేదండి. వంటింట్లోనే దేవుడు కూడా ఉన్నాడు అండ్ అందులోనే పడుకుంటాం కూడా అండి. మాకు ఉన్నవి రెండు రూములు మాత్రమే.
ఇటు సైడ్ ఒకసారి లుక్ వేయండి. ఇందులో వచ్చేసి నాలుగు షెల్ఫ్స్ ఉంటాయి.
కింద షెల్ఫ్ దగ్గర నుంచి మొదలు పెడితే రెండు బిందెల నీళ్ళు అక్కడ పెట్టుకుంటామండి. మాకు కొద్ది దూరంలో ట్యాప్ ఉంటుంది, అక్కడ నుంచి తెచ్చుకుంటాము. అలాగే అటు పక్కన కొన్ని గిన్నెలు కూడా సర్దుకున్నాను. ఆ గిన్నెల కింద చపాతీ చేసే స్టోన్ పెట్టుకున్నాను. వాటి మీద అలా గిన్నెలు సర్దేసుకున్నా. ఆ పైన షెల్ఫ్లో వచ్చి చూసారా, అటు మూలకి కారం డబ్బా పెట్టుకున్నాను. మా ఇంట్లో చాలా కారం ఉండాల్సిందే. కూరలలో తక్కువ కారం వేస్తే మా మావయ్య మా మరిది అస్సలు ఊరుకోరండి. వాళ్ళకి కారం చాలా ఉండాలి. అందుకని ఇలా పెద్ద డబ్బాలో పెట్టేశాను.
కారం డబ్బా పక్కన టిఫిన్స్ అలా సర్దుకున్నాను. వాటి పక్కన చెంబులు, చెంబుల పక్కన ఈ డబ్బా పడుతుంది చూడండి.
ఇక
ఆ డబ్బా కార్డ్బోర్డ్ డబ్బా, దానికి నా పాత డ్రెస్ ఉంటే ఇలా అతికించేసాను. వీటిలలో చిన్న చిన్న ప్లేట్లు, గ్లాసులు, అలాగే చిన్న చిన్న బౌల్స్ అవన్నీ ఇందులో నింపేశాను. షెల్ఫ్లో నీట్గా ఒకదాని పక్కన ఒకటి సర్దుకుంటే అవన్నీ ఒకటి తీస్తే ఒకటి పడుతున్నాయి. అందుకని చెప్పి అన్నీ ఈ డబ్బాలో అయితే పెట్టేశాను. దాని కింద చపాతీ చేసుకునే ఇంకో పీట ఉందండి. ఆ పీట కింద కొంచెం ప్లేస్ ఉంది. దాని కింద చిన్న చిన్న మూతలు అవి అందులో అయితే పెట్టేసుకున్నాను. ఇలా ప్లేస్ సేవ్ అవుతుందని ఈ ఐడియా వచ్చి ఇదే ఇలానే కంటిన్యూ చేస్తున్నాను. మన ఇల్లు ఎలా ఉంటే దానికి తగ్గట్టుగా మనం సర్దుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. కింది నుంచి మూడో సెల్ఫ్లోకి వచ్చేస్తే కూరాడుకుండ ఉంటుందండి. ఆ కూరాడుకుండ పక్కన అక్కడ చపాతీ కోల పెట్టుకుంటాను.
మూలకి.
చపాతీ కోలకి కూడా అలా డ్రెస్సింగ్ చేశాను. ఎందుకంటే అక్కడ సున్నం అలాగే డస్ట్ అంటేస్తుంది అని చెప్పేసి దానికి కూడా ఒక క్లాత్ చుట్టి దారం కట్టేశాను. కూరాడు కుండకి రోజు అలా ఒక చిన్న చెక్క పెట్టేసి ముగ్గు వేసి అలా నీళ్లు పెట్టి పువ్వులు వేస్తాను. కూరాడు కుండ లక్ష్మీదేవితో సమానం అంటారు కదండి. అలాగే ఇక్కడ నా దగ్గర చిన్న రోలు ఉంది, అలా దంచుకుంటాను. దాని మీద కూడా ఒక క్లాత్ వేసుకున్నాను. అలా దంచినప్పుడు బయటికి పడకుండా క్లాత్ని హోల్డ్ చేసి అట్లా పెట్టేసుకున్నాను. రోజు అల్లం దంచుతాను కదా, ఈరోజు అల్లం మిగిలింది టీలో వేసేది. ఇక రోలు పక్కన కొంచెం ప్లేస్ ఉంటుంది. వండుకున్న వంట గిన్నెలన్నీ ఇక్కడే పెట్టుకుంటాను. ఎక్కువగా ప్లేస్ లేదు చూసారా, మాకు కౌంటర్ టాప్ అలాంటివి ఏం లేవు కాబట్టి వండిన వంట గిన్నెలు అన్నీ ఇక్కడే పెట్టుకుంటాము. ఈరోజు మేము ఏం వండుకున్నామో చూసారా, టమాటా చారు అలాగే పప్పు. పప్పులో చూడండి ఎంత కారం ఉందో. నేనైతే తినను, టమాటా చారు వేసుకొని తినేసాను. పైన షెల్ఫ్లో అన్నీ ప్లాస్టిక్ డబ్బాలు అవపడుతున్నాయి కదా, అక్కడ జాడీలో మామిడికాయ పచ్చడా, ఆ పక్కన చింతకాయ పచ్చడా, ఇవన్నీ వచ్చేసి ఉట్టి ప్లాస్టిక్ డబ్బాలండి అంతే. టీ పొడి డబ్బాలో వేసిన మిగిలింది ఇలా క్లిప్ పెట్టుకొని అలా పెట్టుకున్నాను కింద పడిపోకుండా. చూసారా ఆ డబ్బా, అదేంటంటే బీర్ సీసా, దాంట్లో అరికెలు పోసేసాను. రోజు జావా చేసుకొని తాగుతాను. ఇవి వచ్చేసి ఎండబెట్టిన అన్నము. అన్నం మిగిలినప్పుడు తప్పకుండా ఎండబెట్టుకుంటానండి. ఎండబెట్టిన తర్వాత ఏం చేస్తానో ఒక వీడియో చేస్తానండి సెపరేట్గా. ఇది నేను రెడీ చేసుకున్న కుర్చీ. వంట చేసే టైంలో కూర్చుంటానండి దాని మీద. అది వచ్చేసి నూనె పిప్ప, దానికి డ్రెస్ డ్రెస్ తొడిగించేసి కుట్టేసుకున్నాను. మెత్తగా ఉండడానికి నా పాత స్వెటర్ పెట్టేసి కుట్టి దాని మీద కూర్చుంటాను. ఫైనల్గా ఇదండి నా kitchen. ఎలా ఉందో చెప్పండి.
అంత గొప్పగా ఉండకపోవచ్చు, కానీ నాకు మాత్రం గొప్పగానే ఉంటుందండి. ఎందుకంటే ఉన్న దాంట్లో తృప్తి పడడం ముఖ్యం. ఉన్న దాంట్లో నాకు నచ్చినట్టుగా ఇలా నా kitchen అయితే తీర్చిదిద్దుకున్నాను. నాకు చాలా ఇష్టం అండి. మీకు ఇందులో ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ కృష్ణుడు అంటే నాకు చాలా ఇష్టం అండి. మనం ఎలా ఆలోచిస్తామో అలానే ఉంటామంట. యద్భావం తద్భావం అని రాసుకున్నాను, అందుకని. నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం అండి. కృష్ణుడి వల్ల నా మనసుని చాలా మార్చుకున్నాను. రాను రాను వీడియోస్లో చెప్తానండి. ఇక అటు పక్కన క్లాత్ ఉంది చూడండి, అదే మా దేవుడి గుడి. ఈ వీడియోని చాలా లెంత్ అయిపోయింది కదా, మిగతా సగం మరొక వీడియోలో మీ ముందుకు వస్తానండి. ఈ మా వంటిల్లు ఎలా ఉందో తప్పకుండా నాకు చెప్పండి. వీలైతే లైక్ చేయండి ప్లీజ్ అండి. ఒకే ఒక లైక్, ఆ లైక్తో నాకెంతో ఒక మోటివేషన్లా ఉంటుందని లైక్ అడుగుతున్నాను. బాయ్ అండి. మా kitchen ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి.